గణపతప్ప నుంచి రానిత్తలేరు, అసలు రానిత్తలేరు. చచ్చిపోయిన దగ్గరికి రానిత్తలేరు, లగ్గమైన దగ్గరికి రానిత్తలేరు. మా మంది వాళ్ళు మా కులం బంద్ అంటున్నారు. బాలరాజు బడబడ సాయిరాం.
మా రజక సంఘం మొత్తం నూట నాలుగు మంది, దాంట్లో మమ్మల్ని ఇరవై ఐదు మందిని కుల బహిష్కరణ చేసారు గత పది పది నెలలుగా. ప్రతిసారి పది నెలల నుంచి మేము పెద్ద మనుషులను కానీ ఇంకా వేరే ప్రజాప్రతినిధులను కానీ అందరినీ కలవడానికి ప్రయత్నం చేసినాము. చేస్తే వాళ్ళు ఎప్పుడు కూడా మమ్మల్ని సహకరించలేదు. సహకరి మాది మోర్తాడు గ్రామము, రజక సంఘం. రజక సంఘంలో నూట నాలుగు కుటుంబాలు, మొత్తం నూట నాలుగు కుటుంబాలు ఉంటాయి. దాంట్లో మూడు పంతాలుగా ఉంటాము. ఒకటి యానంపల్లి, ఒకటి ఓరగంటి, ఇంకోటి కల్లూరి. అయితే ఒక చిన్న విషయమై వాళ్ళు చేసిన తప్పుకు మమ్మల్ని ఇరవై ఐదు కుటుంబాలని కుల బహిష్కరణ చేయడం జరిగింది.
మొన్న ఇచ్చినటువంటి మేము పిటిషను పోలీస్ స్టేషన్లో ఎవరైతే మా కుల బహిష్కరణ విధించారో వాళ్ళపైన కఠినమైన చర్య తీసుకోవాలని చెప్పి మేము ఒక రో ఒక రోజు పిటిషన్ ఇచ్చాము. వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ చేశారు. ఓకే, సంతోషము. రెండో విషయం ఏంటంటే ఈ రోజుకి ఇప్పటికీ మూడు రోజులు అవుతుంది, వాళ్ళు స్టేషన్ బెయిల్ కోసం చూస్తున్నారు. కఠినంగా బెల్లు వర అరెస్ట్ వారెంట్ చేయాలని చెప్పి పోలీస్ అధికారి గారికి తెలియజేస్తున్నాను.
బహిష్కరణ జరగడం అనేది బాగా బాధాకరమైన విషయము. ఈ కుల బహిష్కరణ చేయడం వల్ల సమాజంలో ఆ వ్యక్తి యొక్క మన మానవ విలువలు కూడా క్షీణిస్తాయి. మళ్ళీ ఎవరు కూడా మాట్లాడరు, చెయ్యరు, అంటరాని అంటరానితనంగా చూస్తున్నారు. కాబట్టి ఈ కుల బహిష్కరణ వ్యవస్థని పూర్తిగా నశింపజేయాలి. ఆల్రెడీ మా మా సంఘం వాళ్ళు ఆల్రెడీ పిటిషన్ ఇచ్చిర్రు, మూడు రోజులు అవుతుంది. ఇప్పటి వరకు దాని దానిపైన ఇంకేం చర్యలు తీసుకోలేదు. కాబట్టి మన పోలీస్ శాఖ వారికి ఒక చిన్న విన్నపం, వా పిటిషన్ ఇచ్చిన వ్యక్తులందరినీ తొందరగా రిమాండ్ చేయగలరని కోరుచున్నాం. మా.
ఈయన ఈయన పేరు కల్లూరి నరేష్. ఈయన మా మేనబావ, మా మేనత్త కొడుకు, మా సొంత మా నాన్న వాళ్ళ చెల్లెలు కొడుకు. ఈయనని మేము మా సొంత పండుగకు పిలుచుకుంటే ఇప్పుడు ఈయనకు కూడా గత ఐదు నెలల నుంచి సంఘ బహిష్కరణ విధించారు, కుల బహిష్కరణ విధించారు వాళ్ళు. ఇప్పటికీ ఎవ్వరు ఏ ఏ పండుగలకు చెప్తలేరు, ఎవరికి ఈయనని ఒంటరి ఒంటరి వాడిని చేసారు. అందుకనే మేము హక్కున చేర్చుకున్నాం. ఎందుకంటే అలాంటి కులాలకు మేము సపోర్ట్ చేయము, కుల బహిష్కరణకు మేము సపోర్ట్ చేయము, కుల బహిష్కరణకు మేము వ్యతిరేకము.
ఇంకొక విషయము, ఈ మామకు ఇద్దరు కూతుర్లు, రేపు వాళ్ళ జీవితాలు ఎలా ఉంటాయి? వాళ్ళని ఎవరు పెళ్లి చేసుకుంటారు? కుల బహిష్కరణ అనడం వల్ల
ఆల్రెడీ పెళ్లి పెళ్లికి పిల్ల పిల్లవాడు వస్తే పిల్లవాడిని జరగొట్టిర్రు.
మరొకటి సార్.
పెళ్లిళ్ళు ఎలా చేస్తారు? ఎవరు బాధ్యులు దీనికి? దీనిపైన కఠిన చర్యలు తీసుకోవాలి.